ఇదేనా వంకాయ పులుసు పచ్చడా? ఇన్ని పచ్చిమిరపకాయలు వద్దమ్మా, అమ్మో చాలా కారం అయిపోతుంది, చాలా కారం అయిపోతుంది.
ఎన్ని కావాలంటే అంత తీసి ఉంచారు చూడు అని.
ఇంకా తీసి, ఇంకా రెండు తీసి చాలు, అయిపో సరిపోతుంది. వంకాయలు ఇంకా ఉన్నాయి కదా,
అవి చిన్న చిన్న ఉన్నాయి.
చిన్న చిన్న వంకాయలు. ముక్కు పట్టేసింది బాగా. ఇదిగో ఇక్కడ ఇక్కడ కాల్చాలి ఇది.
అదే కాలుస్తు
బుష్.
కాదు
నో టైం. నాన్నదే నాదైతే ఇవాళ వేసే నిన్న వేసుకున్నాను కదా, మొన్న వేసుకున్నాను.
ఇది నీది.
పొద్దు బట్టలు ఎండవేసిన దాంట్లో పొద్దున్న నాలుగైదు ప్యాంట్లు తీసారు తమ్ముడివి. నాలుగైదు ప్యాంట్లు, నాన్నకైతే రెండే ఉన్నాయి, రెండే కాదు మూడు నాలుగు ఉన్నాయి నాన్నవి. కానీ అవి ఎక్కడ ఉన్నాయని పెట్టాను మడత పెట్టి, మరి దొరకలేదు నాకు. దీని మూత ఉందా? ఇదిగో
రబ్బర్ రబ్బర్ పెద్ద రబ్బర్ ఇంకో
రబ్బర్ ఇచ్చేయండి, పెద్దది ఇది గ్యాస్ కట్ ఇది పెట్టు.
మూత.
ఇస్తున్నాడు ఇస్తున్నాడు, ఇచ్చేయమ్మా.
అరే ఎంతసేపు పడుతుంది?
బొప్పాసు పండు పీలర్ ఇచ్చి, బొప్పాసు పండు ఇది చేసుకోవడానికి తొక్క తీసుకునేది. ఇందా
తునియా
ఇంకేంటి కావాలి?
పెద్ద కుక్కర్ మూత.
ఇక్కడ లేదమ్మా, ఉంది ఉంది ఉంది. ఇదిగో
బాయ్ ఖతం.
అయిపోయిందా? వెళ్ళు వెళ్ళు. తులసమ్మ దగ్గర ఊదత్తిను దీపం పెట్టడానికి నూనె కిందనే ఉంది. ఠీకే, వెళ్ళు, వేగిరం వెళ్ళు. బయటనే ఏం పార్టీ అవుతున్నది ఏంటి? బయటనే ఏం పార్టీ అవుతున్నదా?
పులుసు పచ్చడి గురించి ఇది.
నేను చింతపండు నానవేయడం మర్చిపోయాను తెలుసా.
అయ్యా
దాంతో గ్యాప్ వచ్చింది చింతపండు నానవేయాలని, అందుకని వేడి నీళ్ళు పోయిస్తాను.
మంచి పని చేసా. దీంట్లో టమాటాలు వేసావా లేదా?
నా వేసాను.
పోపు పెడిస్తే అయిపోతుంది.
Tick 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 tick.
అంటే వేరే వాళ్ళు అంతే.
ఇది దంచుతుంటే నా బొర్రను ఇల్లు దంచుతున్నది, అది ఇల్లు దంచుతుంటే కనపడుతున్నది.
అదే తలనొప్పికి జుత్తు ముడి కట్టేసుకుంటే అప్పుడు తలనొప్పి తగ్గుతున్నది కదా. జుత్తు ముడి కట్టుకునేసరికి కొంచెం తలనొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది.
చాలు ఇంకా చూడు.
చాలు బోల్డ్ చాలు అంతే, ఇంకా అలా ఒక్కలు చాలు, ఇంక దంచకు.
దంచడం లేదు, పోపు కోసం
పచ్చిమిరపకాయలు ఎందుకు పోపుకి?
పప్పుకి.
పప్పుకు
ఇగో వంకాయలు కాల్ చేసాను, టమోటాలు ఉడకడానికి పెట్టాను. ఓ అరే అసలు మర్చే మర్చిపోయాను, చింతపండు నానవేయడం మర్చిపోయాను. చింతపండు అయి చింతపండు నాన్న.
The next morning.
కానీ దాంట్లో జాగా లేదు, అదే ప్రాబ్లం. ఇది
ఏం చేయాలి
నీ దాంట్లో జాగా లేదు.
అంటే
దీంట్లో ఎంతైతే జాగా ఉందో నీ ఫోన్లో అంత జాగా లేదు.
ఎందుకు లేదు?
లేదు నన్ను నాకేం తెలుసు. ఇగో ముప్పై మూడు సెకండ్ ముప్పై మూడు నిమిషాలదే ఉంటుంది రికార్డింగ్ కోసం.
అయితే ముందు అని డిలీట్ చేస్తే దాంట్లో అప్పుడు కదా అవుతుంది. ముందు అని జాగా లేకపోవడం అంటే ఇప్పుడు ఇది ఎలా చేస్తామో అలాగే సేమ్ అది. ఈ దీనికన్నా రికార్డింగ్ ఫోన్ కన్నా ఇది బాగా వస్తున్నది.
నా ఫోన్లో చూద్దాం, నా ఫోన్లో చూద్దాం.
అదే అంటున్నాను, రికార్డింగ్ ఫోన్ కన్నా నా దాంట్లో బాగా రికార్డింగ్ అవుతున్నది. దాంట్లో అన్ని వాట్సాప్లు బోల్డ్ అని ఉన్నాయి కదా, అవన్నీ డిలీట్లు చేస్తే దా అయిపోతుంది.
పట్టుకో.
ఇక ఎంత క్లియర్గా వస్తున్నదో చూడు, చాలా క్లియర్గా వస్తున్నది. వాడు తమ్ముడు వశం అవుతే వాడు నెలకు మొబైల్ ఫోన్ కొనిపించిస్తాడు అంతమంది గురించి.
నాది
నీది క్లియర్ లేదు, కంపేర్ చేసి చూడు. ఇదో చూడు,
నాకు నాకు పాత మోడల్ అది.
ఇదో చూడు, నీది నీది అంత క్లియర్ లేదు.
నా లేదు, నాది పాత మోడల్ కదా.
ఇది నాది ఫుల్ ఫుల్ క్లియర్గా ఉంది. అది ఇది కావస్తే చూడు, రికార్డింగ్ మొబైల్ చూడు. రికార్డింగ్ మొబైల్ ఇవాళ ఇస్తే ఎంత తీసుకుంటా అన్నాడు?
దీంట్లో క్లియర్ లేదు.
క్లియర్గా లేదు కదా దాంట్లో.
ఇంకో చూడు, జీరో పాయింట్ ఫైవ్లో చేసేసరికి జిల్మిల్ జిల్మిల్ అయిపోయింది.
అదే అదే నా దాంట్లో అది ఫుల్ క్లియర్గా వస్తుంది. అది రికార్డింగ్ మొబైల్ది ఎలా పూర్తిగా క్లియర్గా ఉందో దానికన్నా ఇంకా లావు క్లియర్గా వస్తుంది ఇది కదా.
అదే అదే ఓ
దీపు ఇంకేమి చేయకు, ఇంకేమి చేయకు, వైర్ ఏమి చేయకు, ఇంకో దీపు అయిపోయింది పని, నీ పని అయిపోయింది.
వైర్లు ఇంకేం దూర్చకు. ఉయ్యాలు పెట్టినాక మాకు చూడ మంచుగాడు. ఇంకేం చేయకు, దిగిపో ఇంకా.
దిగు చూడు, గుడ్ బాయ్.
వెనక వెనకని కుర్చీ మీద ఇంక ఇది తీసి
ఇది మేడం పట్టుకో, ఇదైనా మేడం పట్టుకో.
ఉండు ఉండు ఉండు, ముందు దాన్ని కట్టిని.
కట్టడానికి
ఇంత కిందకుందేంటిది?
ఇంత ఉండాలి. ఇది అలాగైతే ఎక్కువ లేదా
కాదు, ఇది ఇంత కిందకి వచ్చింది, అప్పుడైతే ఇంత మీదకుండేది.
అప్పుడు నేను సగం హుక్కు పెట్టాను కదా, మధ్య వరకు కట్టాను.
ఓహో, అదే నేను అనుకుంటున్నాను.
మధ్య వరకు అంటే
ఆ చైన్ మధ్య కన్నాలు ఉన్నాయా?
అరే ఇది ఇది చూడు, ఇప్పుడు నేను పట్టుకోగలుస్తున్నానా? అప్పుడు నేను పట్టుకోగలిసేదాన్ని కాదు, అదే అంటున్నాను నేను.
అవును, ఎక్కువ తక్కువ ఉంది ఇది.
చైన్ మధ్య కన్నం పెట్టాను నేను
అదే
ఓ
అదే నేను అనుకుంటున్నాను. నేను ఈ రోజు నుంచి అనుకున్నా పొట్టిదిగా.
ఓ ఇలా ఉందనుకో, ఇలా ఉంటే మనం ఏంటంటే ఎక్కగలం.
దూరిపోతున్నావు ఎక్కడ?
చుచ్చు లోపల దూరుకున్నాను, అరటిపండు గట్టు తినేస్తుంది.
అనుకున్నా.
లేదా నాన్న ఫ్రిడ్జ్లో పెట్టమన్నారు దాన్ని. ఈ ముడిపు బ్రహ్మముడి బాగా నువ్వే కదా.
ఆ బ్రహ్మముడి అక్కర్లేదు, విరిగిపోతున్నది కదా అది.
ఏమంటే విరిగిపోతుంది.
ఎండు పేటమి చేస్తే విరిగిపోవడం ఏమిటమ్మా?
లోపల నల్లతాడు ఉంది కదా.
అక్కడి నుంచి వేడపెట్టలోంచితే వేడపెట్టలోంచి తెచ్చిపెట్టు వెళ్ళు. అయిపోయింది అసలు పని. ఈ టేబుల్ పట్టుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి ఆ టేబుల్ ఏమో ఇక్కడ ఇక్కడ పెట్టి నేను తర్వాత తీసుకుంటాను, కిందకి రాక్కర్లేదు.
ఆగు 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 ఆగు.